ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ముఖ్యమంత్రి అరెస్ట్, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సీఎం కేజ్రీవాల్కు మరో బిగ్ షాక్ తగిలింది. లిక్కర్ పాలసీలో సీఎం కేజ్రీవాల్ పాత్రపై కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీ దాఖలు చేసిన సప్లిమెంటరీ ఛార్జ్షీటును సిబిఐ స్పెషల్ కోర్టు పరిగణలోకి తీసుకుంది. ఈ మేరకు ఈ నెల 12వ తేదీన కేజ్రీవాల్ను న్యాయస్థానంలో హాజరుపరచాలని సిబిఐ స్పెషల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కాగా ఈ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో ఈడీ కీలక విషయాలు వెల్లడించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సీఎం కేజ్రీవాల్ కింగ్ పిన్ అని ఈడీ ఆరోపించింది. సౌత్ గ్రూప్తో కలిసి మద్యం పాలసీలో అక్రమాలకు కేజ్రీవాల్ కుట్ర చేశారని సంచలన ఆరోపణలు చేసింది. సౌత్ గ్రూప్ నుండి ఆప్ నేత విజయ్ నాయర్కు 100 కోట్లు క్విక్ బ్యాక్ రూపంలో చేరాయని, ఇందులో నుండి గోవా అసెంబ్లీ ఎన్నికల కోసం ఆప్ 45 కోట్లు ఖర్చు చేసిందని ఆరోపించింది. ఇక వినోద్ చౌహాన్ అనే వ్యక్తి నుండి హవాలా మార్గంలో 45 కోట్లు నేరుగా ఆప్కు లబ్ధి చేకూరిందని ఈడీ పేర్కొంది. కాగా ఈడీ దాఖలు చేసిన తాజా సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో కేజ్రీవాల్ను A37గా పేర్కొన్న ఈడీ ఆమ్ ఆద్మీ పార్టీని 38వ నిందితుడిగా చేర్చింది. ఇదే కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రస్తావనను కేజ్రీవాల్ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో ఈడీ మరోసారి తెరపైకి తెచ్చింది.